శ్రీమన్మహాభారతము 178వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 135వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అస్త్రశస్త్ర ప్రదర్శన కోసము ఏర్పాటు చేసినటువంటి రంగమండపం మీదికి అందరూ చూస్తూ ఉండగా అదిగో కర్ణుడు వచ్చాడు ఆ రంగస్థలం మీదకు. ఎట్లా ఉన్నాడు? సహజం కవచం బిభ్రత్ కుండలో ద్యోతితాననః. ఆ కర్ణుడు శరీరముతో పాటే పుట్టినటువంటి కవచాన్ని ధరించి ఉన్నాడు. చెవులకు ఉండేటటువంటి కుండలాలు ఆ కర్ణుడి ముఖాన్ని వికసింపచేస్తూ ఉన్నాయి. ధనుస్సును చేత పట్టుకొని నడుముకు కత్తిని కట్టుకొని ఉన్నటువంటి ఆ కర్ణుడు నడుస్తూ లోనికి వస్తూ ఉంటే పాదచారీవ పర్వత, కదలి వస్తూ ఉండేటటువంటి ఒక కొండలాగా కనిపిస్తూ ఉన్నాడు ఆ కర్ణుడు. ఆ కర్ణుడు ఎవరంటే కుంతీదేవి కన్యావస్థలో ఉన్నప్పుడే గర్భాన ధరించి ప్రసవించినటువంటి కుమారుడు ఈ కర్ణుడు. మంచి పెద్ద పెద్ద కన్నులు కలవాడు ఈ కర్ణుడు. సూర్యుని యొక్క వాడి కిరణాల అంశ ద్వారా, సూర్యుని అంశ ద్వారా జన్మించినటువంటి వాడు ఈ కర్ణుడు. మంచి ఒక సింహము, ఎద్దు, ఏనుగు ఇట్లాంటి వాటిలాగా బలము, వీర్యము, పరాక్రమము కలిగినటువంటి వాడు ఈ కర్ణుడు. సూర్యునిలోని దీప్తి, చంద్రునిలోని కాంతి, అగ్నిలోని తేజస్సుతో సమానమైనటువంటి వాడు ఈ కర్ణుడు. మంచి పొడవైనటువంటి శరీరము కలిగి ఈ కర్ణుడు ఒక తాడి చెట్టులాగా కనిపిస్తూ ఉన్నాడు. యవ్వనములో ఉన్నటువంటి ఈ కర్ణుడి యొక్క శరీర నిర్మాణం ఎట్లా ఉంది అనంటే ఒక సింహమా అన్నట్టుగా ఉంది. సూర్య భగవానుని యొక్క కుమారుడు కాబట్టి దివ్యమైనటువంటి శోభతో వెలిగిపోతూ ఉన్నాడు ఆ కర్ణుడు. అసంఖ్యేయ గుణ శ్రీమాన్, లెక్కించలేనన్ని మంచి లక్షణాలు కలవాడు ఈ కర్ణుడు.
అట్లాంటి కర్ణుడు రంగమండపం మీదికి వచ్చి ఒక్కసారి మండపాన్నంతటిని కూడా కలయ చూసి ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యుల వారికి నమస్కరించాడు. అయితే ఆ నమస్కారములో పెద్దగా గౌరవభావమేమీ కనిపించలేదు. అక్కడున్నటువంటి ప్రేక్షక సముదాయమంతా కూడా రెప్ప వాల్చకుండా నిశ్చలంగా చూస్తూ ఉన్నారు. ఇతనెవరబ్బా అనేటటువంటి ఆలోచనతో ఆ ప్రేక్షకులందరిలో ఒక రకమైనటువంటి కుతూహలము, ఒక రకమైనటువంటి కలవరపాటు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతలోనే ఆ కర్ణుడు, మంచి మాటకారి అయినటువంటి ఆ కర్ణుడు, సూర్యసుతుడైనటువంటి ఆ కర్ణుడు మేఘ గంభీరమైనటువంటి కంఠముతో తానెవరో తెలియనటువంటి అర్జునునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అర్జునా, నువ్వు ఈ రంగస్థలము పైన ప్రదర్శించినటువంటి అస్త్రశస్త్ర విన్యాసాలన్నింటికంటే విశిష్టమైనటువంటి విన్యాసాలను ఇప్పుడు ఇక్కడ ఈ ప్రేక్షకుల సమక్షములో నేను ప్రదర్శిస్తా. నీ గురించి నువ్వంతగా గర్వపడకు అంటూ కర్ణుడు అర్జునునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.